ఆండాళ్ తిరువడిగళే శరణం. తిరుప్పావై 8వ పాసురం తెలుగులో భావం. ఈ పాసురంలో శ్రీకృష్ణ సన్నిధికి వెళ్లాలనే కుతూహలం ఉన్న మరొక గోపికను మేలుకొలుపుతోంది గోదాదేవి. ఓ గోపిక, తూర్పు దిక్కున తెల్లవారిపోయింది. మంచు మేత మేయడానికి విడువబడిన గేదెలు చిన్న బీడులో విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. మిగిలిన గోపికలందరూ మనకన్నా ముందుగా వ్రతస్థలానికి బయలుదేరారమ్మా. అలా పోవుటయే తమకు ప్రయోజనము అనునట్లు వెళ్ళుచున్న వారిని ఆపి, అందరమూ కలిసి గోష్ఠికి పోవుట మంచిదని ఎంచి మేము నిన్ను పిలుచుటకు నీ వాకిట వద్దకు వచ్చి నిలుచున్నాము. నీకునూ శ్రీకృష్ణుని చేరుటకు కుతూహలము ఉన్నది కదమ్మా, లేచిరమ్ము. అశ్వరూపంలో వచ్చిన కేశి అనే రాక్షసుణ్ణి చీల్చి వధించిన వానిని, చానూర ముష్టికాది మల్లయోధులను మట్టి కరిపించిన వానిని, దేవాధిదేవుడైన శ్రీకృష్ణుణ్ణి మనం వెళ్ళి ఆరాధిద్దాము రావమ్మా. ఆయన రాకకు ముందే మనం అచ్చటకు పోయినచో అయ్యో మీరు నాకంటే ముందుగానే వచ్చితిరే అనే భావనతో త్వరగా ఆయన మనల్ని అనుగ్రహించి కటాక్షించునమ్మా. ఆండాళ్ తిరువడిగళే శరణం.
దయచేసి ఈ వీడియోను లైక్ చేసి అందరితోనూ షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.